ఉత్తర అమెరికా తెలుగు సంఘం tana ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కలిసి అమెరికాలో తెలుగు భాషాభివృద్ధి పరివ్యాప్తి కోసం ప్రవాసులు చిన్నారుల కోసం నిర్వహిస్తున్న tana పాఠశాల విద్యార్థుల నమోదు కార్యక్రమం ఇటీవల వాషింగ్టన్ డీసీలో జరిగింది. ఈ విభాగ అధ్యక్షునిగా భాను మాగులూరి నియమితులైన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భాషా సాంస్కృతిక వారధిని అన్నారు. మాతృభాషను విస్మరించిన ఏ జాతి మనుగడ సాగించలేదన్నారు. మన పిల్లలు ఏ భాషలో చదువుకున్నా చక్కటి తెలుగును వారికి నేర్పించాల్సిన బాధ్యత మనపైన ఉందన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న మన్నవ సుబ్బారావు మాట్లాడుతూ అన్ని భాషల్లో గొప్ప భాష తెలుగని, అలాంటి తెలుగు భాషను భావితరాలకు అందించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో ప్రవాసాంధ్రుల తల్లిదండ్రులు పాల్గొని భాను మాగులూరిని సత్కరించారు. Enduri Sitaramarao, Avirneni Ramesh, Alampalli Ravikumar, Ramadevi, deputy director Khadi industries Potturi Naga Satyanarayanaraju, Bikkina Veerraju, Balachander, Dayakar, Shankar Prasad తదితరులు పాల్గొన్నారు.